హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం ముందుకు వెళ్ళిద్ది. అసలు ఈ video ఏంటంటే నాకు తెలిసి ఈ video మొత్తం నేను ఎడిట్ చేసేటప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఈ video మొత్తం ఫుడ్ వ్లాగే అనిపించింది. ఎందుకంటే మొత్తం వండుకోవడం తింటా అదే ఉంది. ఓవరాల్గా ఈ vlog మొత్తం అదే ఉంది. ఎందుకో తెలీదు, ఎక్కువ నేను మామూలుగా ఎక్కువ వంటగదిలో టైం స్పెండ్ చేసినట్టే ఉంటుంది. మామూలుగా అంటే హాలిడే అప్పుడు, మామూలుగా స్కూల్స్ అలాగే కాలేజీ ఉన్నప్పుడు మాత్రం మార్నింగే పనులన్నీ అయిపోతాయి. అదే స్కూల్ కానీ లేకపోతే సండేస్ అయినా హాలిడేస్ అప్పుడు అసలు మొత్తం, ఎందుకంటే మార్నింగ్ టిఫిను, మళ్ళీ తర్వాత ఏమో ఆఫ్టర్నూన్ లంచ్, అదంతా వంటగదిలో టైం స్పెండ్ చేసినట్టు ఉండిద్ది. నాకు తెలిసి ఇదనేది ప్రతి ఒక్క మదర్కి రిలేటెడ్గా ఉన్నట్టు అనిపించిద్ది. ఎందుకంటే ఎవ్రీ మదరు ఎవరైనా కానీ మనకి మార్నింగే టిఫిను లంచ్ అన్నీ అయిపోతే కొంచెం మదర్స్ కూడా ఫ్రీగా ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు మార్నింగ్ ఒకటి, మళ్ళీ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అలా చేయాలన్నప్పుడు ఎందుకు ఎక్కువ టైము మనం వంటగదిలో స్పెండ్ చేసినట్టు ఉండిద్ది. నేనైతే మార్నింగు పిల్లల్ని హాలిడే అప్పుడు ఇలా మార్నింగ్ ఉదయాన్నే వాళ్ళు లేచేసరికి 9 అయిద్ది. ఈలోపు టిఫిన్ అయితే చేస్తాను. ఇంక వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత హోంవర్క్ చేసుకొని కొంచెం మాట్లాడుకుంటూ ఉంటుంటే ఈలోపు మళ్ళీ లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా లంచ్కి ప్రిపేర్ చేసి లంచ్ అంతా తిన్న తర్వాత మళ్ళీ కొంచెంసేపు మధ్యాహ్నం అయితే రెస్ట్ తీసుకుంటారు. అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్కి ఏదో ఒకటి అడుగుతారు. మామూలుగా స్కూల్కి వెళ్ళినప్పుడు అంటే కూడా ఇంటి దగ్గర ఉంటుంటే ఖాళీగా పిల్లలకైనా ఎవరికైనా కానీ ఏదో ఒకటి తినాలనిపించిద్ది. అందుకని ఈవినింగ్ కూడా ఏదో ఒకటి చేయమంటారు. అందుకని ఈవినింగ్ అయితే నేను పకోడీ చేస్తున్నాను. చెప్పాను కదా, ఈ video మొత్తం ఓన్లీ వండుకోవడం తిన్నట్టు ఫుడ్ vlog లాగానే అనిపించిద్ది నాకైతే. ఇంక ఈవినింగ్ పకోడీలు అవి అయితే చేసిన తర్వాత ఇంక పకోడీలు అయితే నేను తింటా, పిల్లలకు కూడా పెట్టేశాను. పిల్లలు కూడా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు వాళ్ళు తినేశారు, నేను కూడా కొంచెం అయితే తినేసాను. ఇంక ఈలోపు తిన్న తర్వాత పిల్లలు కొంచెం హోంవర్క్ అయితే చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంక ఇక్కడ సార్ ఏంటంటే మా వారి ఫ్రెండ్ బయటకి ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్దాము అని అన్నారు. చాలా రోజులైంది వెళ్దామని అంటే సరే అని నేను, నందిని, అలాగే సాయి గణేష్ నైవన్ని కూడా తీసుకుని వెళ్తున్నాడు. హాయ్ చెప్పమంటే అంత చక్కగా చెప్తున్నాడు హాయ్. అలాగే వాళ్ళ కార్ అయితే ఉంది. ఇంకా సరే అని కార్లు అందరూ రెస్టారెంట్కి ఎక్కడికంటే విజయవాడ. నాకైతే వెళ్ళేటప్పుడు అనిపించింది తినడానికి విజయవాడ వెళ్ళాలా అని అనిపించింది. కాకపోతే రొయ్యల నాయుడు మిలటరీ బిర్యానీ చాలా బాగుండిద్ది, మంచి రేటింగ్ ఇచ్చారంట. మనకి నెట్లో చూస్తే ఆన్లైన్లో 4.8 ఇచ్చారు. అక్కడికైతే వెళ్దాము. ఇంతవరకు ఎప్పుడు మనం కూడా టేస్ట్ చేయలేదు కదా, సరే ఎప్పుడు రెగ్యులర్గా తిన్నది ఎందుకు, కొత్తగా ఏమైనా ట్రై చేద్దామని మేమైతే రొయ్యల నాయుడు మిలటరీ బిర్యానీ అంటే ఆ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. ఇంక వెళ్ళే దారిలో మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయింది 7:30 అలా అయితే అయ్యింది. నైవన్ అయితే ఒకటే గోల చేస్తుండు, వాళ్ళ అమ్మనైతే సతాయిస్తుండు. చిన్నపిల్లలు అంతే కదా, కొంచెం చిన్నపిల్లలు కొంచెం పెద్ద అయ్యేదాకా మాత్రం పేరెంట్స్కి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినా ఏమైనా చేసినా అస్సలు చేతుల్లో ఉండరు, కొంచెం అటు ఇటు వెళ్తూ ఉంటారు, బాగా గోల చేస్తారు. మా పిల్లలు కూడా చిన్నప్పుడు నేను బాగా ఇబ్బంది పడ్డాను. కొంచెం ఇప్పుడు పెద్ద అయిన తర్వాత అంత అనిపించట్లే, అక్కడ శుభ్రంగా ప్రశాంతంగా ఉంటున్నారు పిల్లలు. కొంచెం మనల్ని కూడా ప్రశాంతంగా ఉంచుతారు. ఎవరైనా అంతే, కొంచెం స్కూల్కి వెళ్ళేదాకా చిన్నపిల్లలు మాత్రం కొంచెం మనం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మేము విజయవాడకి అయితే ఎంట్రన్స్ అయినాం. విజయవాడలో నుంచి ఇలాగ మనం రొయ్యల నాయుడు రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. ఆ వెళ్ళినప్పుడు మాత్రం అసలు సూపర్ ఎగ్జైట్మెంట్గా, సరే చాలా నాళ్ళైంది మేము కూడా బయట తినక, వెళ్ళి తిందాము కొంచెం ఏదైనా స్పెషల్గా వెరైటీగా ఏమైనా మంచిగా తిందామని రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. చాలా హోప్స్, అందులో 4.8 రేటింగ్ అని అన్నారు కదా, సరే అంత రేటింగ్ ఇచ్చారంటే సూపర్గా ఉండిద్దేమో ఫుడ్ అని వెళ్ళాము. చూద్దామని వెళ్ళిన తర్వాత యాంబియన్స్ మాత్రం చాలా బాగుంది. లోపల చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా చాలా బాగుంది రెస్టారెంట్ మాత్రం. బయటే కాదు లోపల కూడా చాలా నీట్గా ఉంది. కాకపోతే చూసిన వెంటనే నాకు అనిపించింది కొంచెం అంటే మొత్తం పెద్ద స్పేస్గా ఇచ్చేసి జనాలు కూడా అసలు ఎవ్వరూ లేరు. మేము వెళ్ళినప్పుడైతే మేమే ఫస్ట్ వెళ్ళినట్టు అనిపించింది రెస్టారెంట్కి, ఎందుకంటే అంతకుముందు కూడా అసలు ఎవ్వరూ రానట్టుంది. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అంబియన్స్ అంతా చాలా బాగుంది. రెస్టారెంట్ అయితే చాలా నీట్గా చూడటానికి కూడా లుక్ అవన్నీ చాలా బాగుంది. పిల్లలు మేమందరం కూర్చున్నాం. కూర్చున్న తర్వాత మా వారైతే ఆర్డర్ ఇస్తానంటే ఈలోపు కార్ పార్కింగ్ అయితే చేసి వచ్చారు సాయి గణేష్ అని రాకేష్ సార్ అని వాళ్ళిద్దరూ. చేసి వచ్చిన తర్వాత మా వారైతే రెస్టారెంట్ ముందే ఆర్డర్ అయితే ఇచ్చేసారు కదా. ఆర్డర్ ఇచ్చేలోపు నైవను ఉల్లిపాయలు కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటా ఉన్నాడు. వాడు తింటుంటే నాకైతే భలే ముచ్చటేసింది. పాపం ఆకలైనట్టుంది పిల్లోడికి. వాళ్ళేమో మనం ఇచ్చిన చాలాసేపటికి కానీ రాలేదు. ఇంక ఈలోపు నేను నైవను మేమందరం అయితే కొంచెం ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకొని కొంచెం అయితే తిన్నాం. ఈలోపు మేము నాన్ వెజ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. సరే తిందామని తింటే ఫస్ట్ చికెను అలాగే నల్గొండ బిర్యానీ అయితే ఇచ్చాము. గోంగూర అంత స్పైసీగా ఉందంటే అసలు మేము తినలేకపోయినా అంత స్పైసీగా ఉంది. ఫుడ్ కూడా నాకైతే అస్సలు నచ్చలేదు. నాకనే కాదు మాతో పాటు సాయి గణేష్కి, మా వారికి, అలాగే నందినికి ఎవ్వరికి నచ్చలేదు. అసలు చాలా బాగా అసలు మేము ఎంత ఎక్స్పెక్టేషన్స్తో పోయామో రెస్టారెంట్లో అంత వరస్ట్గా ఉంది ఫుడ్ అయితే. మాకైతే అస్సలు నచ్చలేదు. మేము అనవసరంగా 4.8 రేటింగ్ చూసి వెళ్ళామేమో అని అనిపించింది. ఎందుకంటే దాని బదులు వేరే రెస్టారెంట్కి వెళ్ళినా కనీసం కడుపు నిండా తిన్న ఫీలింగ్ అయినా వచ్చేది. మాకైతే ఆ ఫీలింగ్ కూడా రాలేదు. ముందు స్టార్టర్స్ ఇచ్చి తర్వాత ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. వాళ్ళు స్టార్టర్స్ తెచ్చేసరికి ఒక పావు గంట పిచ్చి పట్టింది. మళ్ళీ స్టార్టర్స్ తిన్న తర్వాత చాలాసేపటికి బిర్యానీ తెచ్చారు. ఆ పాటికి చేతులు కూడా ఎండిపోయినాయి. అసలు అనవసరంగా వెళ్ళామనిపించింది. ఈసారి మాత్రం మీరు రొయ్యల నాయుడు మిలిటరీ రెస్టారెంట్కి అయితే బిర్యానీకి నేనైతే వెళ్ళొద్దని సజెషన్ చేస్తాను. ఎందుకంటే మేము ఆల్రెడీ టేస్ట్ చేసాము, నాకైతే అస్సలు నచ్చలేదు. అసలు వేస్ట్ అనిపించింది, డబ్బులు కూడా అనవసరం అనిపించింది.
ఇంక సరే అని కొంతసేపు తిట్టుకుంటా అట్లాగే అబ్బా మంచిగా తిందామని వచ్చాము, ఏం తినలేదు అనుకుంటా. ఇవి వచ్చేటప్పుడు క్రాస్ రోడ్స్ దగ్గర అయితే ఆగి ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం అందరం. కనీసం ప్రశాంతంగా ఒక ఐస్ క్రీమ్ అన్నా తిందామని. కాకపోతే వెళ్ళిన సాటిస్ఫాక్షన్ అయితే అస్సలు లేదు. ఇంకా ఐస్ క్రీమ్స్ తిని ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరేటప్పుడు వర్షం చూస్తున్నా కదా, 11:30 అలా అయింది. అసలు ఫుల్ వర్షం మామూలుగా లేదు, అసలు తెగ పడుతుంది వర్షం మాత్రం, మామూలుగా పడట్లా. నైవన్కి మాత్రం అస్సలు నిద్ర రావట్లా. వాడికి లైట్లు వెలుతురు అవన్నీ చాలా బాగా నచ్చినాయి, వాడు బాగా ఎంజాయ్ చేసి తినేటప్పుడు మాత్రం వాళ్ళ అమ్మని కొంచెం సతాయిచ్చిండు.
తిండు.
అంతే ఫ్రెండ్స్ ఈ video. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.